అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, సెప్టెంబర్లో బ్యాంకులకు పదిహేను రోజులు సెలవులు. ఆ డీటెయిల్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నెలలాగే సెప్టెంబర్లోనూ బ్యాంకులకు సెలవులు ప్రకటించారు. అయితే ఈ నెలలో ఏకంగా పదిహేను రోజులు సెలవులు రావడం గమనార్హం. ఇందులో ఆదివారాలు రెండు, నాలుగో శనివారాలు హాలిడేలుగా ఉన్నాయి. వీటితో పాటు వివిధ పండుగలకు సైతం సెలవులున్నాయి. సెప్టెంబర్లో బ్యాంకు సెలవుల జాబితాను ఒక్కసారి చూద్దాం. September ఒకటి ఆదివారం అన్ని బ్యాంకులు మూసే ఉంటాయి. September నాలుగు బుధవారం శ్రీమంత శంకరదేవుని తిరుభావ తిథి ఉండడంతో అస్సాంలో బ్యాంకులకు బంద్. September ఏడు శనివారం తెలంగాణ, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిశా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, గోవాల్లో గణేష్ చతుర్థి, సంవత్సరాది ఇతర ప్రాంతీయ ఉత్సవాల సందర్భంగా బ్యాంకులు బంద్ ఉన్నాయి. September ఎనిమిది ఆదివారం అన్ని బ్యాంకులు కామన్గా మూసే ఉంటాయి. September పద్నాలుగు శనివారం కేరళ, జార్ఖండ్లో కర్మపూజ మొదటి ఓనంతో పాటు రెండవ శనివారం కూడా కావడంతో దేశవ్యాప్తంగా బ్యాంకులు మూసే ఉంటాయి. September పదిహేను ఆదివారం కామన్గా సెలవు. September పదహారు సోమవారం మిలాదున్ నబీ పండుగ ఉండటంతో గుజరాత్, మిజోరం, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరాఖండ్, ఆంధ్రప్రదేశ్, మణిపూర్, జమ్మూ, కేరళ, ఉత్తరప్రదేశ్, న్యూఢిల్లీ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్తో సహా పలు రాష్ట్రాల్లో బ్యాంకులు క్లోజ్. September పదిహేడు మంగళవారం ఇంద్రజాత్ర, ఈద్ ఇల్ మిలాద్ ఉండటంతో సిక్కిం, ఛత్తీస్గఢ్లో బ్యాంకులు మూసే ఉంటాయి. September పద్దెనిమిది బుధవారం పాంగ్ లాబోల్స్ ఉండటంతో అస్సాంలో బ్యాంకులు బంద్ ఉంటాయి. September ఇరవై శుక్రవారం ఈద్ ఈ మిలాద్ ఉల్ నబీ సందర్భంగా శుక్రవారం జమ్మూ, శ్రీనగర్లో బ్యాంకులు బంద్. September ఇరవై ఒకటి శనివారం శ్రీ నారాయణ గురు సమాధి దినోత్సవం సందర్భంగా కేరళలో బ్యాంకులు మూతపడనున్నాయి. September ఇరవై రెండు ఆదివారం కామన్గా బ్యాంకులకు సెలవు. September ఇరవై మూడు సోమవారం మహారాజా హరిసింగ్ పుట్టినరోజు సందర్భంగా జమ్మూ, శ్రీనగర్లో బ్యాంకులు బంద్. September ఇరవై ఎనిమిది శనివారం నాలుగో శనివారం కామన్గా అన్ని బ్యాంకులు సెలవు. September ఇరవై తొమ్మిది ఆదివారం బ్యాంకులన్నీ బంద్. అయితే సెలవు రోజుల్లోనూ ఆన్లైన్ డిజిటల్ బ్యాంకింగ్ సేవలు పూర్తిగా పనిచేస్తాయి. మొబైల్ బ్యాంకింగ్లు, యాప్లు, ఆన్లైన్ ప్లాట్ఫారంల ద్వారా కస్టమర్లను తమ లావాదేవీలు జరుపుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.